హై అండి, welcome to Akhil Jai vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది mondayvlog అండి. ఇక్కడ మా ఆయన పిల్లలు అయితే కటింగ్ షాప్కి వెళ్ళారు. ఇంకా మా చిన్నోడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లో. ఈ ఇంట్లో అయితే ట్రైపాడ్ పెట్టి వీడియో తీసుకుంటున్నా, చెత్త నొక్కుంటా. మళ్ళీ ఇంక ఇటు రూమ్లోకి వచ్చాక మమ్మీ నేను వీడియో తీస్తానని ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుని మొత్తం షేక్ అయిపోయింది. అయితే ఇంట్లో అయితే ఇక్కడ క్లీన్ అయిపోయింది, ఇంకా బయట క్లీన్ చేసుకోవాలి. అయితే గడప అయితే కడుక్కొని పసుపు కుంకుమ పెట్టుకునేసాను. గడప మీద ముగ్గు వేసుకుంటున్నా. ఇక్కడ గడప మీద ముగ్గు వేసుకున్న బయటంతా ఒకసారి వాష్ చేసుకుని ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా సైడ్లకి ముగ్గు వేసేది ఉంది. ఇంకా టిఫిన్ చేయాలి. అయితే veg paulo చేశాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు 3 తీసుకున్నా, ఇవి పెద్దగా ఉన్నాయి. నార్మల్ అయితే 4-5. ఇక్కడ 5 పచ్చిమిర్చి వేసుకున్నా. ఇవి మిక్సీ పట్టుకోవాలి. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నా, 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూపిస్తున్న మసాలా అంతా వేసుకుంటున్నా. బిర్యానీ ఆకు, బండపువ్వు, సాజీరా, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, పెద్ద ఇలాచి ఒకటి వేసాను. ఇవి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వనియ్యాలి. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నా ఇలా సన్నగా. ఇవి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. పలావ్కి, బిర్యానీకి బిర్యానీ అనేది బాగా మగ్గితేనే ఆనియన్ ఫ్లేవర్ బాగా రైస్కి వస్తుంది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకుంటున్నా. మరీ ఎక్కువ పట్టనవసరం, జస్ట్ అలా బరక బరకగా పట్టినా కూడా చాలు. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు అక్కడ వెల్లుల్లిపాయలు వేసాను, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా కదా, అది ఏమంటే కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది కూడా ఫ్రెష్గానే ఉంటుంది, కాకపోతే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది ఫ్రెష్గా వేయడం వల్ల. నేను మరీ ఎక్కువ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ స్టోర్ చేయను, ఒక పావు కిలో చేసుకుంటా అంతే. ఇక్కడ 2 టమాటాలు పెద్దవి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. టమాటా పైన మొత్తం స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇక్కడ పుదీనా కొద్దిగా కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్ క్యారెట్ వేసుకుంటున్నా, పావు కప్ బీన్స్, 1 కప్ వేసాను బఠానీ అయితే, పచ్చి బఠానీ ఇవి. పచ్చి బఠానీ బాగుంటుందని ఇక్కడ 1 కప్ వేసాను. మీరు కావాలంటే హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక్కడ నేను 1.5 గ్లాస్ రైస్ వేసాను. 3 గ్లాస్ వాటర్ వేసుకున్నా, బాస్మతి బియ్యం వేసుకున్నా. రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను 1 స్పూన్ మళ్ళీ ధనియాల పౌడర్ వేసాను. ఇంకా అంతే, మళ్ళీ ఏం వేయలేను. ఎక్కువ స్పైసెస్ ఏం లేకుండా, ఘాటుగా లేకుండా ఫ్లేవర్ బాగుంటుంది. పావు స్పూన్ గరం మసాలా వేసాను, అంతేనండి. మళ్ళీ 2 విజిల్స్ పెట్టి ఇంకా పైన ఆవిరి ఎంత పోయేంత వరకు అలా పెట్టుకున్న ఒక 10 మినిట్స్. రైస్ అయితే బాగా పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. మనం ఎక్కువ మళ్ళీ స్పైసెస్ వేసామంటే ఘాటు ఉంటుంది కదా. ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టేసి ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ గిన్నెలు పడ్డాయి కదా, అవైతే క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు చూపిస్తున్నంత ఫాస్ట్గా మనం అన్ని పని చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే స్పీడ్గా పెట్టాను వీడియో. గిన్నెలు అయితే అయిపోయినాయి. సింక్ అయితే ఒకసారి వాష్ చేసుకునేసాను. ఇక్కడ స్నానం చేసుకొని ఇంకా మండే పూజ చేసుకోవాలి కదా, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా పూజ కూడా అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ గజలక్ష్మి దీపం పెట్టాను. పక్కన ఏనుగులు బాగున్నాయి కదా. ఇక్కడ హైదరాబాద్లో దీపావళికి బొమ్మల కొలువు చేస్తారు, అప్పుడు చూసి తీసుకున్నా నేను.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయట గడపకు కూడా పువ్వులు పెట్టి పూజ చేసేసాను. అందరికీ శ్రీమాత్రే నమః. పూజ అయిపోయినాక నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటున్నా. అప్పుడు 11:30 అవుతుంది. ఇది ఇంకా ఈవినింగ్ వ్లాగ్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి పాలు ఇచ్చేసాను. మళ్ళీ ఇంకా క్యారెట్ తింటా అంటే కట్ చేసి ఇస్తానంటే వద్దు, ఇలా తురుముకుంటాం, మేమే తురుముకుంటాం అన్నారు. సరే ఇంకా నేను ఇంకా పూజ చేసుకోవడానికైతే సాయంత్రం దీపం పెట్టుకున్నా. పిల్లలకి హారతి ఇచ్చేసాను. ఇంకా నైట్ అయితే పొంగల్ చేశాను. ఇంకా నైట్ 10:30 11 అవుతుంది. అప్పుడు ఎందుకో ఫలూదా తినాలనిపించింది. మా ఆయనకైతే చెప్పి తెప్పించుకున్నా. మా చిన్నోడు పడుకున్నాడు, మా Akhil నేను తిన్నాం. మా ఆయన నైట్లో ఒకసారి బాగా క్రేవింగ్స్ వస్తాయి కదా, మీకు కూడా ఇలా వస్తాయా? ఐస్ క్రీమ్ కానీ ఇలా ఫలూదా. ఇక్కడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. అంతేనండి, అందరికీ గుడ్ నైట్.